Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు తొమ్మిదో తారీఖు ఫిబ్రవరి నెల అనంతపురం టమోటా మార్కెట్ ధరలు తెలుసుకునే ముందుగా స్టాక్ వివరాల గురించి తెలుసుకుందాము. ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్ యార్డ్కి నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు స్టాక్ అయితే విపరీతంగా పెరిగింది. ఈరోజు ఇంకా ధరల విషయానికి వస్తే ప్రారంభ కాయలు పదిహేను కిలోల బాక్సు ఇరవై రూపాయల నుంచి ప్రారంభమయ్యి నలభై రూపాయల వరకు ప్రారంభ కాయలు ధరలు పలకటం జరిగింది. ఇంకా యావరేజ్ కాయలు సెకండ్ గ్రేడ్ కాయలు నలభై రూపాయల నుంచి ప్రారంభమయ్యి యాభై, అరవై, డెబ్బై, ఎనభై రూపాయల వరకు అయితే యావరేజ్ కాయలు ధరలు పలకటం జరిగింది. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్లో ఎనభై రూపాయల నుంచి ప్రారంభమయ్యి తొంభై, వంద రూపాయల వరకు అయితే ఈరోజు టాప్ ధర వెళ్ళటం జరిగింది. ఒక లాట్ ఏమో నూట ఇరవై రూపాయలు వేసినట్టు సమాచారం వచ్చింది. ఈ రోజుకైతే టాప్ అండ్ టాప్ రేటు వంద రూపాయలు వెళ్ళటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్లో కనపడుతున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching.